హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఇది వచ్చేసి మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అండి. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మాత్రం చాలా అంటే చాలా షాకింగ్ ప్రైజెస్ అండ్ మంచి కలెక్షన్స్, మంచి చీరలు అయితే తీసుకొచ్చేసాం. పెళ్లి సీజన్ కోసం ఏవైతే హాట్ కేకింగ్ నడుస్తున్నాయో కంపల్సరీ అలాంటి ఐటమ్స్ మనకి ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి. కస్టమర్ ఫ్లో అయితే చాలా ఉంది అండ్ మీరు కూడా మిస్ చేయకండి. ఆఫర్ ప్రైస్లో అయితే చెప్పేస్తున్నాం. అండ్ మీకు నచ్చితే ఒక చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బల్క్లో కావాలనుకుంటే మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ వేస్ట్ చేయకుండా మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే అంత మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి.
సీజన్కి మంచిగా మీకు ఫస్ట్ ఐటమ్ తీసుకొచ్చి ఉంటాం లైట్ వెయిట్ ఐటమ్. దాంట్లో ఉప్పాడ లైట్ వెయిట్లో మంచి రీజనబుల్ రేట్లో మంచి reasonable rate item. Copper border మీకు సిల్వర్ గోల్డ్ అవి వస్తుంది కదా, దీనికి కాపర్ బార్డర్ వచ్చి మంచి స్మాల్ బుట్ట వస్తుంది. చీర కూడా చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌ బ్లౌజ్ మీ వర్క్ అంటే వర్క్ కూడా చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లు ఇస్తున్నాం మనకి. చూడండి దీంట్లో కలర్స్ డిజైన్స్ చూస్తే మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇటువంటి sari colour combination, long border అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. ఇంకా మన షాప్కి వస్తే విజిట్ చేయకపోతే విజిట్ అవ్వండి, వెరైటీస్ చూడండి. చాలా అంటే చాలా మంచి కలర్ చార్ట్ డిజైన్స్ చాలా ఉన్నాయి వెరైటీస్ దీంట్లో. ఇలా చూడండి, వెయిట్ లైట్ వెయిట్ చీర అంతా మొత్తం లైట్ వెయిట్. కలర్ కాంబినేషన్స్ అంటారా మీకు డిఫరెంట్ కలర్స్ చూడండి. మీకు దేంట్లో బ్లాక్ కలర్ రాదు, అటువంటిది అంటే లైట్ వెయిట్ దాంట్లో బ్లాక్ కలర్, లైట్ కలర్స్ ఇలా ఎన్ని అంటే అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడొచ్చు, డిజైన్ చూడండి. మొత్తం మనకి ఇప్పుడు కాపర్ బార్డర్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తున్నాయి. అండ్ ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా ఇవే నడుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఇలాంటి ఐటమ్స్ నడుస్తాయి కాబట్టి కంపల్సరీ మిస్ చేయకండి. ఆఫర్ ప్రైస్లు అయితే తీసుకొచ్చేసాం మన Bharat Silks and Sarees. And and challenging price అయితే చెప్తున్నాం. అండ్ ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే కంపల్సరీ మీరు షాప్కి విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే ఛాలెంజింగ్ ప్రైస్ మదీనా మార్కెట్లో ఇవే శారీస్ చాలా అంటే చాలా హై ప్రైజెస్ నడుస్తున్నాయి. కానీ మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ వ్యూవర్స్ కోసం పెళ్లి సీజన్ ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మొత్తం ట్రెండింగ్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం.
చూడండి స్పెషల్ అంటే స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను మన వ్యూవర్స్ కోసం. గ్రాండ్ అంటే గ్రాండ్ లుక్ కాంబినేషన్స్ చూడండి. Only lavender colour, lavender colour చూస్తారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. చీర అంతా ఫుల్ డిజైన్ వస్తుంది, అంత silver border, silver design, long border. దీంట్లో అంటారా మనకి కలర్స్ చూస్తే డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఓన్లీ సెల్ఫ్ కాంబినేషన్ డిజైన్స్ అంటే ఛాలెంజింగ్ రేట్లో మన భరత్ సిల్క్స్ అండ్ శారీస్లో ఈరోజు వీడియోలో స్పెషల్ ఐటమ్ అని చూడండి. ఇవన్నీ ఎంత అంటే ఎంత మీకు దీంట్లో హండ్రెడ్, టెన్, ట్వంటీ, థర్టీ ఎన్ని పీసెస్ అన్ని పీసెస్ ఇస్తాను. డిజైన్స్ చూసుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడండి. రీజన్ మంచి రీజనబుల్ రేట్. చీర లాస్ట్ ఎండింగ్ డెడ్ ఎండింగ్ వరకు మనకి చూడండి కలర్స్ అన్ని డిజైన్స్ స్పెషల్ ఆఫర్ కలర్స్ ఇవన్నీ.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు పెళ్లి సీజన్లో మనకి ఇలా ఈ కలర్ పైన అయితే చాలా అంటే చాలా డిమాండ్ నడుస్తుంది. పెళ్లి కూతుర్లు కావచ్చు అండ్ చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా చాలా అంటే చాలా రిచ్ లుక్ శారీ చూడొచ్చు మనకి మొత్తం. అండ్ ఇప్పుడు వచ్చేసి సెలబ్రిటీస్, సీరియల్ యాక్టర్స్ కూడా ఇలాంటి శారీస్కి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. కంపల్సరీ మిస్ చేయకండి. అవి కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్. మదీనా మార్కెట్లో మనకి ఇప్పుడైతే పెళ్లి సీజన్లో చాలా అంటే చాలా ఆఫర్ నడుస్తుంది. కానీ భారత్ సిల్క్ అండ్ శారీస్లో స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. కానీ సింగిల్ చీర కావాలనుకున్నా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ పర్టికులర్ ఇలాంటి డిజైన్లో మీకు ఒక్కొక్క చీరలో మీకు వంద కలర్ వంద వంద చీరలు, రెండు వందల చీరలు కావాలనుకున్నా మీరు కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాం. అండ్ హైదరాబాద్లో అంటే మీకు ర్యాపిడో, ఓలా, ఊబర్ ఫెసిలిటీ కూడా ఉంది. And out of district, out of state నుంచి చూస్తున్నారంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మీకు నచ్చిన చీర అయితే మీ దగ్గరకు అవైలబుల్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. కంపల్సరీ ఐటమ్ మిస్ చేయకండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
చూడండి, ఇప్పుడు మొత్తం టిష్యూ లైట్ వెయిట్ దాంట్లో మనకి టిష్యూ లైట్ వెయిట్లో మీనాకారి డిజైన్స్తో మీకు ఏదంటే దీంట్లో కలర్స్ ఉండవండి, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. క్యాట్లాగ్ ఐటమ్ మనకి ఏంటంటే మార్కెట్ మీద మంచి రీజనబుల్ రేట్లు ఇస్తాం మీకు. సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ పీసులు మంచి ఆఫర్లో వచ్చాయి మన కోసం. చూడండి, పళ్ళు వచ్చేసి మీకు ఇలా పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. చీర అంతా వచ్చేసి మొత్తం ఫుల్ డిజైన్. చీర చూస్తారు ఆల్ ఓవర్ డిజైన్. ఏదో మనకి తక్కువలో వస్తుందని చెప్పి ఇలా చూడకండి, చీర లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఎండింగ్ వరకు వచ్చేసి మంచి కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తున్నాయి. దీంట్లో single single pieces catalogue items అనమాట ఇవి. దీంట్లో కలర్స్ కానీ అటువంటి ఏముండవు. ఇలా చూడండి, దీంట్లో ఉన్న కుట్టు మీనా కలర్స్ అంటే చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా మన షాప్ కోసం విజిట్ అవుతే విజిట్ అవ్వండి, కలర్స్ చూడండి, వెరైటీస్ చూడండి. చాలా అంటే చాలా ఛాలెంజ్ రేట్లు ఇస్తాను మీకు. ఒకసారి మీకు వాట్సాప్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ సర్వీస్ కూడా చేస్తాం మీకు. ఇక్కడ లోకల్లో ఉంటే మీకు ర్యాపిడో కూడా చేసి పంపిస్తూ ఉంటాము.
అని చూడొచ్చు, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి, మిస్ చేయకండి. అండ్ మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. ఇప్పుడు పెళ్లి సీజన్ ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇవి కూడా చాలా మంచి ధరలు, తక్కువ ధరల్లోనే మంచి చీరలు దొరుకుతున్నాయి కాబట్టి మిస్ చేయకండి. షాప్ విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు తొందరగా అయితే ఆర్డర్ చేయండి. ఆఫర్ ప్రైస్లో ఉంటే. అండ్ ప్రైజెస్ ఎందుకు చెప్తలేమంటే మార్కెట్ కంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీకే తెలుస్తుంది చాలా మంచి ఆఫర్లో తక్కువ రేట్లోనే మంచి చీరలు దొరుకుతున్నాయని. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఆఫర్ ప్రైస్లో చీరలు అయితే వచ్చాయి
తీసుకొచ్చానండి తానా బ్రోకెట్. ఇప్పుడంతా ట్రెండింగ్ ఐటమ్ మనకి ఇది. మార్కెట్లో కూడా మంచి రీజనబుల్ రేట్ ఇస్తాను, చూసుకోండి. దీంట్లో అంతే సింగిల్ సింగిల్ శారీస్, డిజైన్స్ అంటే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ అంటే కలర్స్ ఇస్తాను మీకు. దీంట్లో ఛాలెంజింగ్ రేట్ అండి. క్వాలిటీ కూడా చూడండి, కలర్ కాంబినేషన్స్ మన వెడ్డింగ్ కోసం అని చెప్పేసి ఎల్లో అండ్ పింక్, గ్రీన్, ఇదిగోండి పిస్టల్ కలర్స్ అడుగుతారు, కొంచెం లైట్ కలర్స్ అడుగుతారు, వాళ్ళ కోసం కూడా మంచి ట్రెండింగ్ ఐటమ్ కలర్స్ తీసుకొచ్చాను. ఇంక ఇవే కావాల్సిన డిజైన్స్ కలర్స్ అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి మనకి వాట్సాప్ కాల్ చేసి వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఐటమ్ అంతా.
అని చూడొచ్చు. చాలా బాగున్నాయండి శారీస్ చూడండి. మీకు ఇందులో మీడియం బార్డర్స్ కావాలనుకున్నా చూడొచ్చు, మీ బిగ్ బార్డర్స్ కావాలనుకున్నా, గ్యాప్ బార్డర్స్ కావాలనుకున్నా, టోటల్ ఏవైతే నడుస్తున్నాయో అలాంటి ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా ఈ ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ పెళ్లి సీజన్లో మిస్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ చాలా తక్కువ చోట్ల దొరుకుతాయి. అందులో అయితే వచ్చేసి భారత్ సిల్క్స్ అండ్ శారీస్ కాబట్టి మన వ్యూవర్స్ కోసం ఇంకా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం పెళ్లి సీజన్ కోసం. అండ్ నచ్చితే ఒక చీర కూడా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ చేయండి. కన్ఫామ్గా మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకొక ఐటమ్ అయితే ఉంది.
ఇంకో ఐటమ్ అండి లైట్ వెయిట్. ఇలా వచ్చేసి మీకు ఏంటంటే లైట్ వెయిట్ వచ్చేసి స్మాల్ బూటా వచ్చి పైతానీ బార్డర్ చూడండి, పళ్ళు ఈ కాంబినేషన్, ఇది ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా డిజైన్స్, కలర్స్ డిజైన్స్ అని వేరు వేరు ఉంటాయి. ఇలా చూడండి, మంచి ఛాలెంజింగ్ రేట్ మేడం. ఇదంతా శారీ వచ్చేసి మీకు ఇలా బుటా వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ గ్రీన్, మీకు రెడ్ కాంబినేషన్లో బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా చూడండి, డిజైన్స్ కూడా చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. దీంట్లో పింక్ కాంబినేషన్ ఉంది, గ్రీన్ ఉంది, మెరూన్ కాంబినేషన్. ఇలా చూడండి, ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, డార్క్ మెరూన్, ఇగో ఇవన్నీ కలర్స్. ఇగో ఎల్లో ఎల్లో పింక్ కాంబినేషన్, ఇవన్నీ లైట్ పీచ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మంచి రీజనబుల్ రేట్, మంచి శాన్స్ ఐటమ్ మనకి ఇవన్నీ.
అని చూడొచ్చు, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ బార్డర్స్ కూడా లేటెస్ట్ బార్డర్స్ అండి ఇవన్నీ. అండ్ పళ్ళు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇలాంటి శారీస్ అయితే మిస్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మన దగ్గర చాలా అప్డేట్స్ వస్తున్నాయి. అండ్ పెళ్లి సీజన్లో చెప్తున్నాను కదా, మదీనా మార్కెట్లో కంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మీరు కంపేర్ చేసి షాప్ విజిట్ చేయొచ్చు. అంత ఛాలెంజింగ్ అయితే చెప్తున్నా. అండ్ కంపల్సరీ ఐటమ్స్ మిస్ చేయకండి. అండ్ ఈ రోజు వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్ని మొత్తం మనకి పెళ్లి సీజన్ ఆఫర్లో అయితే దొరుకుతున్నాయి. అండ్ నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ కూడా మీరు చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. అండ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నుంచి కూడా మీకు నచ్చిన చీరని సెలెక్ట్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇలాంటి అప్డేట్స్ ఇక్కడ నుంచి పెళ్లి సీజన్ కాదు, ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. అందుకు కూడా చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.